Okka Kshanam movie review చెప్తాను. అంటే ఇప్పుడే చెప్పాను, మధ్యలో లైవ్ కట్ అయింది, పోయింది. సరే, నన్ను చాలామంది అడుగుతున్నారు పొలిటికల్గా లేదా ప్రజా సమస్యల మీద మాట్లాడే విష్ణు నాగిరెడ్డి దేనికి ఇట్లా మూవీ గురించి మాట్లాడుతున్నాడని. ఎప్పుడు సీరియస్ వెళ్ళే లైఫ్ వద్దండి, ఫన్ కూడా ఉండాలి లైఫ్లో. అందుకే అప్పుడప్పుడు ఇలా మనం మాట్లాడుకుందాం. ఇది జస్ట్ నా అభిప్రాయాన్ని చెప్తున్నాను, మూవీ ఎలా ఉంది ఏంటి అనేది. సరే, ఇంట్రడక్షన్ సీన్ విత్ అల్లు, మన అల్లు శిరీష్ గారితో స్టార్ట్ అవుతుంది. అలాగే హీరో హీరోయిన్ల ఇంట్రడక్షన్ జరుగుతుంది. వాళ్ళ మధ్య ఒక చిన్న లవ్ ట్రాక్ జరుగుతూ ఉంటుంది. సో గోయింగ్ ఫార్వర్డ్ వాళ్ళిద్దరు మాట్లాడుకునే క్రమంలో వాళ్ళ ఇంటి దగ్గర అదే అపార్ట్మెంట్లో ఉన్న శ్రీనివాస్ అవసరాల వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ అంటే మ్యారేజ్ అయిపోతుంది. వాళ్ళ ఇద్దరి లైఫ్లో జరుగుతున్న పరిణామాలను చూసి వాళ్ళు ఇదేంటి ఎట్లా జరుగుతుంది, వీళ్ళకి ఎందుకు వాళ్ళిద్దరు భార్యాభర్తలు కొట్టుకుంటున్నారు అనేసి మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. కొట్టుకుంటున్నారు భార్యాభర్తలని వీళ్ళు ఇంట్రాగేషన్ చేసుకుంటూ వెళ్తే వాళ్ళ లైఫ్లో అంటే వీళ్ళ లవ్ స్టోరీ ఎలా స్టార్ట్ అయిందో వాళ్ళది కూడా అలాగే స్టార్ట్ అయ్యి పెళ్లి చేసుకున్నారు. అంటే వీళ్ళకి కూడా షాక్ అవుతారు అంతా, ఏంటి మన లైఫ్లో ఎలా జరిగిందో, మనం ఎలా లవ్ ట్రాక్లో పడ్డామో వాళ్ళ లైఫ్లో అలా జరగటం ఏంటి అనేది. సరే, అక్కడ వీళ్ళు నమ్మాల్సి వస్తుంది ఫైనల్గా, అన్ని ఇన్సిడెంట్స్ సేమ్ కో ఇన్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి. సరే, తర్వాత అవసరాలు శ్రీనివాస్తో పరిచయం పెంచుకొని ఏంటి ఏం జరుగుతుంది ఏంటో తెలుస్తుంది. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే అవసరాల శ్రీనివాస్ వాళ్ళ వైఫ్తో జరిగేది వీళ్ళ లైఫ్లో జరుగుతుంది కాబట్టి ముందు అంటే ఫ్యూచర్ కూడా వీళ్ళకి తెలిసిపోతుంది. వాళ్ళు పెళ్లి చేసుకున్నారు, అన్నీ ఉంటాయి. అంటే వీళ్ళు కూడా పెళ్లి చేసుకోవాలి, తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది తెలుసుకుంటా ముందే తెలిసిపోతూ ఉంటుంది. సో దాన్ని డైరెక్టర్ గారు కొంచెం అంటే బాగానే తీశారని చెప్పుకోవచ్చు. సరే, తర్వాత దీని మీద రీసెర్చ్ చేస్తే వాళ్ళ లైఫ్లో అన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఎందుకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి వాళ్ళ లైఫ్లో ఏంటి అనేది వీళ్ళు రీసెర్చ్ చేస్తారు. రీసెర్చ్ చేస్తే వీళ్ళు కూడా పెళ్లి చేసుకోవాలంటే భయపడతారు, అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, మనకు కూడా ప్రాబ్లమ్స్ వస్తాయేమో అనేసి. కానీ వాళ్ళ లైఫ్లో ఇంకా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ వస్తాయి. వీళ్ళు వెళ్ళి ఒక సైన్స్ సంబంధించిన వ్యక్తిని అడిగితే ప్యారలల్ లైఫ్స్ ఉంటాయి, కొన్ని జీవితాలు అలాగే ఉంటాయి, డెస్టినీ అది ఎవరు మార్చలేరు అంటారు. సరే, అవసరాలు శ్రీనివాస్ విషయంలో ఒక పెద్ద ఇన్సిడెంట్ జరుగుతుంది. వీళ్ళు భయపడతారు, అదే ఇన్సిడెంట్ మన లైఫ్లో కూడా జరుగుతుంది కదా ఇలా వెళ్తే అని. సో దాన్ని డైరెక్టర్ ఎలా తీశారంటే ఫ్యూచర్ ముందే తెలుస్తుంది వీళ్ళకి, ముందే తెలిసిపోయిన క్లైమాక్స్ ఏం జరుగుతుంది ఏంటో ముందే తెలిసిపోయిన సినిమాని డైరెక్టర్ ఎలా తీశారు ఏంటి అనేది ఖచ్చితంగా చూడాలి. ఇక్కడ హీరో హీరోయిన్లు విషయానికి వస్తే సురభి బాగా అందాల ఆరబోత, మీకు కావాల్సినట్టుగానే ఉంది. అలాగే హీరో అల్లు శిరీష్ గారు పర్లేదు, సినిమాకి చాలా మెచ్యూర్డ్ అయ్యారని చెప్పుకోవచ్చు. కామెడీ టైమింగ్ కానీ అన్నీ బాగానే ఉన్నాయి. బట్ ఇకపోతే సినిమాకి ఫోటోగ్రఫీ బాగుంది, బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగానే ఉంది, సాంగ్స్ 3-4 సాంగ్స్ ఉన్నాయి, పర్లేదు యావరేజ్గా ఉన్నాయి. అలాగే ప్రొడక్షన్ వాల్యూస్ చాలా బాగున్నాయి. కాకపోతే నెగిటివ్గా మాట్లాడుకోవాల్సి వస్తే సినిమాకి అల్లు శిరీష్ గారు కాస్ట్యూమ్స్ విషయంలో జాగ్రత్తలు తీసుకొని ఉండాల్సింది. అవే కాస్ట్యూమ్స్ వేసుకొచ్చారు. ఫస్ట్ నుంచి చివరిదాకా ఒకే కైండ్ ఆఫ్ కాస్ట్యూమ్స్, అవే ప్యాంటు చివరిదాకా మార్చలేదు. అలాగే సెంటిమెంట్ విపరీతంగా పెట్టారు అక్కడక్కడ, అమ్మా కొడుకు సెంటిమెంట్ అని. అదంతా ఎంతవరకు వర్కౌట్ అయిందో మరి మనకు తెలియదు, కానీ చాలా మందికి నచ్చలేదు. అంత సెంటిమెంట్ అవసరమా, ముందే తెలిసిపోయిన స్టోరీకి ఇంత సెంటిమెంట్ ఏంటి అని. క్లైమాక్స్లో కూడా విపరీతమైన సెంటిమెంట్ పెట్టారు, అవన్నీ అవసరం లేదన్నారు. సో అదంతా ట్రిమ్ చేసి ఉండాల్సింది అనేది నా అభిప్రాయం. అండ్ ఇకపోతే అవసరాలు శ్రీనివాస్ క్యారెక్టర్ కూడా పర్లేదు, ఆయన పరిధి మేరకు బాగానే చేశారు. విలన్ ఈ విషయాల్లో వచ్చేసరికి మన దాసరి నారాయణరావు గారి కొడుకు దాసరి అరుణ్ కుమార్ గారు ఉన్నారు. సో ఆయన మంచి యాక్షన్ చేశారు, బాగుంది. ఆయన కొత్తగా మళ్ళీ వచ్చారు, బాగానే ఉంది. సో ఓవరాల్గా చెప్పాలంటే క్లైమాక్స్ అంతగా అనిపించలేదు నా వరకు, బట్ ఓవరాల్గా పర్లేదు సినిమా. ఒకసారి మీరంతా వాచ్ చేయొచ్చు, చూడండి సినిమాని. దాని గురించి మనం ఎక్కడ పాజిటివ్ నెగిటివ్ పాయింట్లు చెప్తాం తప్పించి నాకు తెలిసి లైవ్ సరిగ్గా రావట్లేదు, డ్యూ టు బ్యాటరీ లో అయిపోయింది. సో పర్లేదు, సినిమా ఒకసారి వాచ్ చేయొచ్చు, మీకు నచ్చితే చూడండి, చెప్పండి మీ రివ్యూలు కూడా చూడండి. జస్ట్ నేను ట్రై చేస్తున్నాను, నేనేం ప్రిపేర్ అవ్వలేదు, జస్ట్ చూశాను వచ్చాను చెప్తా ఉన్నాను. మనం పొలిటికల్గా తర్వాత మాట్లాడుకుందాం ప్రజా సమస్యల మీద. జస్ట్ ఫర్ మూవీ రివ్యూ అండి ఇది, జస్ట్ అలాగే లైక్ తీసుకోండి. మళ్ళీ మనం తర్వాత మాట్లాడుకున్నాం. సినిమా ఓవరాల్గా పర్లేదు, బట్ అల్లు శిరీష్ ఇంకా చాలా గ్రోత్ అవ్వాల్సి ఉంది. మూవీ ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి ఇప్పుడున్న కాంపిటీషన్ తట్టుకోవాలి అంటే చాలా చాలా టైమింగ్ అవన్నీ కావాలి. అండ్ అతని లుక్ ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా అన్ని సినిమాల్లో కూడా ఒకేలా మెయింటైన్ చేస్తున్నారు, కానీ చేంజ్ అయితే ఏం లేదు, లుక్లో అలాగే ఉన్నారు. ప్రీవియస్ మూవీ చూసుకున్నా ఈ మూవీ చూసుకున్నా లుక్లో డిఫరెన్స్ అనేది చాలా ఉండాలి ఈ రోజుల్లో ఉన్న పోటీకి. సో ఇలాంటివి చాలా ఉన్నాయి. హీరోయిన్ కొంచెం లావుగా ఉంది, బట్ అయినా ఓకే గెటిన్ అయిపోవచ్చు. సినిమా ఓకే అండి, పర్లేదు, చూడొచ్చు అనుకుంటున్నాను నేను. బట్ మీరు చూసి మీ ఒపీనియన్ నాకు తెలియజేయండి.